శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ మార్చ్ ఇరవై ఏడవ తేదీ, ఇరవై ఎనిమిదవ తేదీ, ఇరవై తొమ్మిదవ తేదీల్లో మీ ఇంటిలోనే దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు రాబోతూ ఉంది. అయితే అది ఎటువంటి శక్తి? ఆ శక్తి గనక బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి? మీకు మంచి జరుగుతుందా లేదా మీకు చెడు జరుగుతుందా? అయితే ఈ మేషరాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ మార్చ్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదం మేషరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ యొక్క మేషరాశి మొట్టమొదటి రాశి. ఇక ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో వీరికి ఎన్నో మంచి అలవాట్లు అనేవి ఉంటాయి. ఎందుకంటే ఈ మేషరాశి వారి యొక్క మనసు చాలా మంచి మనసు అని చెప్పుకోవచ్చు. ఎదుటి వాళ్ళు తమ జీవితంలో ఎదుగుతూ ఉంటే ఈ మేషరాశి వారు వారికి ఎంతో హెల్ప్ చేస్తారు. అలాగే వారు ఎదుగుతుంటే ఈ రాశివారు వారిపైన అస్సలు జెలిసిగా ఫీల్ అవ్వరు. అలాగే ఎదుటి వారిపైన అసూయ, కుళ్ళు కుతంత్రాలు వీరికి చేతగాని పని. కాబట్టి ఈ మేషరాశి వారు ఎప్పుడు కూడా ఇతర వ్యక్తుల కోసం మేలు చేసే వ్యక్తులు కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును మాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కాదు. అయితే ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉండడం కారణంగా ఈ మేషరాశి వారిని మాత్రం చాలామంది వ్యక్తులు శత్రువులుగా భావించే వారు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఈ మేషరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వాళ్ళు తమ బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతనిస్తారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా కూడా ఈ మేషరాశి వారికి శ్రేయోభిలాషులు కూడా అధికంగా వీరు సంపాదించుకోగలుగుతారు. ఇక ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ మేషరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జెలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జెలసీ కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో వీరిని ఆర్థిక పరంగా దిగజారడానికి కావచ్చు, లేదంటే వీరి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ నుండి మీరైతే సులభంగా తప్పించుకోగలరు. అలాగే ఇతరులు మీ మీద పన్నేటటువంటి కుట్రలను వారికే తిప్పికొట్టగలిగే సామర్థ్యం ఈ మేషరాశి వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి చాకచక్యం, నేర్పరితనం, సమయానుకూలంగా మాట్లాడేటటువంటి తెలివితేటలు అధికంగా ఈ మేషరాశిలో కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క మేషరాశి వారి జాతకం ప్రకారం చూస్తే కనుక ఇది వరకు ఈ మేషరాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల తమ జీవితంలో నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చూశారు. ఎలా అంటే ఈ రాశి వారు గతంలో షూరిటీ సంతకాల వల్ల వీరు మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పొచ్చు. ఎలా అంటే ఈ మార్చ్ ఇరవై ఏడో, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు ఎంతో కాలంగా అనేక రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంటిలో నుండి బయటకు రాబోతుంది. ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషి పైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఈ సమయంలో ఉందని చెప్పొచ్చు. ఇక మేషరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. ఇటువంటి కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంటిలో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే ఎవరికీ చెప్పుకోలేనటువంటి సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరైతే ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ, ఎప్పుడు కూడా ఆ చెప్పుకోలేని సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో ఈ నెల మార్చ్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ బయటకు రాబోతూ ఉంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి, వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా మేషరాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ. ఇక ఈ నెల మార్చ్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పొచ్చు. గతంలో మీరు ఎంతోమందికి హెల్ప్ చేశారు, అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు అండగా నిలబడ్డారు. ఇక ఆ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుకుంటారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాప్తిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటువంటి పరిస్థితులు తలెత్తుతాయి. ఒక సందర్భంలో జీవితం ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి గల కారణం నెగటివ్ ఎనర్జీ. అయితే మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతోంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది ఈ నెల మార్చ్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలో ఆ నెగటివ్ ఎనర్జీ మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వ్యాప్తిస్తుంది. ఇక ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ఆకర్షిస్తుంది. ఇక ఎప్పుడైతే ఆ శ్రీ మహాలక్ష్మి దేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందో ఇక మీ ఇంటిలో ఒక అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ మార్చ్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారు తమ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం పఠించండి. అలాగే మీకు స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరిన్ని పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.